హాయ్ అండి, రీసెంట్గా మేము terracegarden అయితే స్టార్ట్ చేసాం కదా. సో మా పాత మొక్కలు కుండీలు అయితే కొంచెం బాగా పాడయ్యాయండి, విరిగిపోతున్నాయి. అందుకని మీషోలోని కవర్స్ బుక్ చేసాం కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది allam మొక్క. మా హస్బెండ్ allam వస్తుందా రాదా డౌట్ కొద్దీ ఎక్స్పెరిమెంట్ చేయడానికి చిన్న allam అయితే కుండీలో పెట్టారు. అది చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఆ చేతిలో ఉన్న చిన్న allam ముక్క వేస్తే ఈ allam అంతా వచ్చింది మాకు. ఈ allam హార్వెస్ట్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. సో మేము మళ్ళీ హార్వెస్ట్ చేసినప్పుడైతే ఇంకో వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మాకు ఎంత allam వచ్చిందనేది మీకు కూడా చూపిస్తాను. నా వీడియోస్ వాచ్ చేస్తున్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశాను. సో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అందుకోసం ఒక subscribe and like and share చేయండి ప్లీజ్, నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్.